ఎండిపోతున్న మొక్కజొన్న, వరి పంటలకు నీళ్లు వదిలి రైతులను ఆదుకోవాలని ఖమ్మం cpm పార్టీ రైతు సంఘం జిల్లా నాయకులు వీరయ్య డిమాండ్ చేశారు. ఎర్రుపాలెం మండల కమిటీ రైతు సంఘం ఆధ్వర్యంలో మామునూరు గ్రామంలో వరి, మొక్కజొన్న పొలాలను పరిశీలించారు. అనంతరం వారు మాట్లాడుతూ కట్లేరులో నీరు లేక పంటలు ఎండిపోయే పరిస్థితులు నెలకొన్నాయని, వెంటనే లంకా సాగర్ ద్వారా కట్లేరుకు నీరు వదిలి పంటలను ఆదుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ప్రభాకర్ రావు, కోటేశ్వరరావు, శ్రీనివాస్, రైతులు తదితరులు పాల్గొన్నారు.
చాలాసార్లు విన్నపాలు చేసినప్పటికీ ఈ ప్రభుత్వాలు పట్టించుకునే పరిస్థితి ఈరోజు కనపట్టలేదు. ఈరోజు దాళవ పంట సగం మంది రైతులు కూడా అయినటువంటి ఈ పరిస్థితుల్లో సగం మంది రైతులు కూడా నష్టపోయి ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితిలో ఉంది. అందుకని వెంటనే లంకా సాగర్ ద్వారా కట్లేరు ప్రాజెక్టుకు నీళ్లు వదిలి ఈ పంటలను కాపాడాలని చెప్పేసి, భవిష్యత్తులో వేసవి కాలంలో కట్లేరు స్థిరీకరణ పెంచి సిల్టు తీసి ఖచ్చితంగా రెండు పంటలకి నీళ్ళు వచ్చే విధంగా నాలుగు వేల ఎకరాలు ఆయకట్టు, ఇంకా అవసరమైతే కట్లేరు స్థిరీకరణ పెరిగిన తర్వాత ఇంకొక వెయ్యి ఎకరం పెరిగే కూడా అవకాశం ఉంది. కాబట్టి దీన్ని ఖచ్చితంగా స్థిరీకరణ పెంచాలని చెప్పేసి, కట్లేరు ఆయకట్టు ఉన్నటువంటి రైతులందరినీ ఆదుకోవాలని చెప్పేసి, దీనికి వరి కాకుండా మొక్కజొన్న కూడా కొంతమంది రైతులు మాగాళ్ళలో వేశారు. మొక్కజొన్న కూడా ఎండిపోయే పరిస్థితి వచ్చింది. మొక్కజొన్న వరి రైతులను వెంటనే లంకా సాగర్ ద్వారా కట్లేరు ప్రాజెక్టు నీరు వదిలి ఈ ఎండిపోయే పొలాల్ని రక్షించాలని చెప్పేసి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారిని, అట్నే నీటిపారుదల శాఖ మంత్రుల్ని, ఈ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. వెంటనే కట్లేరు ప్రాజెక్టు అధికారులు స్పందించి ఈ పంటలు ఎండిపోకుండా నీళ్లు తీసుకొచ్చి ఈ పంటలను కాపాడాలని చెప్పేసి రైతు సంఘం మండల కమిటీ తరఫున, cpm పార్టీ మండల కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.